ఎవరైనా గాజులు తీసుకొచ్చుకుంటే గాజుల మధ్యలో అమ్మవారు ఉండేట్టుగా పెట్టేసుకోండి. గాజులు తెచ్చుకుంటే అమ్మవారు ఆ గాజుల మధ్యలో ఉండేట్టుగా గాజులు పెట్టేసేసేయండి. దాని వాడు చక్కగా మాకు గాజులు ఉన్నాయి అని నమస్కారం చేసుకుని అమ్మవారికి దండం పెట్టుకోండి.
అయ్యేం కాదులే, పోతున్నా. అది చెప్పాంలే. ఇప్పుడు మీ పాలు అన్నిట్లో కలిపి అయింది. ఏమైంది? మీరు పోయకూడదు, కాసిన పోయమన్నా
అమ్మా మీరు వెళ్ళిన దాకా మీ చెంబులు మీకు కేటాయించున్నాయి, మీరేం కంగారు పడాలి పనిలే, జరుగుద్ది.
అమ్మ అందరూ చేశారా? ఆ ఒక్కసారి మీ కలశంలో ఉన్నటువంటి నీళ్లను మీ వేలుతో తాకి ఇట్లా కళ్ళకద్దుకోండి.
వాళ్ళ పాటు వాళ్ళు పోతున్నారు పోయినాయి.
ఈ ఉంగరం వేలుతో కానీ మధ్య వేలుతో కానీ తాకి అట్లాగా కళ్ళకద్దుకోండి. ఆరమ్యావస్థోపచార్య ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం నిరాధనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.
ఓం ఆచమ్య పూర్వోక్తాయ మన విశేషణ విశిష్టాయాం సుమతిదో.
అస్మిన్ గ్రామే సాతులూరు గ్రామే శ్రీ రెడ్డి పేరంటాలమ్మ తల్లి దేవ్యాః నాగలింగేశ్వర స్వామి శ్రీచక్ర మహామేరు దివ్య ప్రతిష్ఠా మహోత్సవయక్యే కర్మణి సమస్త స్త్రీ జనానాం దీర్ఘ సుమంగళీ సంప్రాప్తికర సిద్ధ్యర్థం గ్రామే పాడి పంట పశు శిశు గోక్షీర సకల సంపత్ సమృద్ధికర సిద్ధ్యర్థం సర్వదేవతానుగ్రహకరణ కటాక్షబల సిద్ధ్యర్థం.
ముందు నుంచి తీయి, బాగా స్పష్టంగా క్లియర్గా వచ్చేది. తర్వాత అభిషేకాలు జరిగేది కూడా తీయి. అష్టోత్తర కలశాలు పదే నవపదే భవోషే సహస్రాక్షర పరే వ్యోమన్న
ఓం మహాగౌరీ మావాహయామి.
స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
అక్షింతలు అమ్మవారి మీద ఉంచేసేయండి. మరలా రెండు అక్షింతలు తీసుకోండి. ఓం సత్వమివ దుదవనాపనం దాయత్ర మనసా వాచమగ్రత.
సఖ్యాని జానదే భద్రైషాం లక్ష్మీం హితాభివాచి.
ఓం మహాలక్ష్మీ మావాహయామి.
స్థాపయామి పూజయామి.
అక్షతలు మరలా అమ్మవారి మీద ఉంచి మరలా రెండు అక్షతలు తీసుకోండి. ఓం ప్రణాదేవి సరస్వతర్వాజో భర్వాజ నీవతి.
శ్రీరామమిత్రయవకో
ఓం మహాసరస్వతీ మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రీ మహాశక్తి దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అందరూ కూడా చక్కగా ఆ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం దశం
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి సకల దేవతా స్వరూపిణి రెడ్డి పేరంటాలమ్మ మహాదేవి మావాహయామి మే పూజయామి.
స్థాపయామి పూజయామి.
ఓం శాంతి శాంతి శాంతి. మా తల్లి అంతా చక్కగా జరుగుతుంది. బాగా చక్కగా శాంతించాలి. అమ్మవారి చూసిపెట్టి అన్ని
మీ నీటి ఉన్నటువంటి తమలపాకులు తీసుకొని అమ్మవారికి అలా బోర్డు చూపించి ప్రాణప్రతిష్ఠ చేయండి. ఓం సునీతే పదరస్మాదు దిక్ష్యోః పునఃప్రాణమహరో దేహి భోగోః యాస్తస్యేవ సూర్యమచ్చరంత ప్రపదే వరయాః స్వస్తి. శ్రీ అష్టలక్ష్మీ దేవత స్వరూపిణి రెడ్డి పేరంటాలమ్మ మహాదేవి నమో నమః. ఐదు సార్లు అక్షతలు వడ్డించండి.
అందరూ లేచారు లేచారు కొంతమంది.
స్థిరో భవానందో భవ స్మృతో భవ ప్రసన్నో భవ స్థిరాసనం కురు.
తీసేనా?
అమ్మవారు సంతోషంగా ఆమెకు జరిగేటటువంటి పూజా కైంకర్యాలను అన్నింటినీ కూడా ఆమె మహాతల్లి సంతోషపడుతూ ఆ మహాతల్లి వాక్కును ఇస్తూ ఉన్నది. తనకు సంతోషంగా కార్యక్రమాలు జరుగుతున్నాయని, కార్యక్రమాలను ఇంకా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చేయమని, అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలను ఆచరించాలని, తనకు చేయబోయేటటువంటి గ్రామోత్సవంలో కూడా అందరూ పాల్గొని కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా నిర్వహించాలని మహాతల్లి తమ యొక్క ఆశీర్వచనాన్ని అందజేస్తూ అమ్మవారు వాక్కు చెబుతూ ఉన్నారు. కాబట్టి అమ్మవారి ఆజ్ఞ ప్రకారం మనందరం కూడా అమ్మవారికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇప్పుడు ఎలా చేస్తూ ఉన్నామో అలాగే భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలను చేస్తాం తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా మీ మనస్సులో చెప్పుకోండి. ఆ మహాతల్లికి మీ మనస్సులో చెప్పుకోండి, ఎటువంటి లోటుపాట్లు లేకుండా కార్యక్రమాలను జరిపిస్తాము తల్లి అని చెప్పి మనసులో చెప్పుకోండి. మహాతల్లి సంతోషిస్తుంది. ఆవాహయామి అని చెప్పినప్పుడల్లా రెండు రెండు అక్షతలను మరలా అమ్మవారి మీద వర్తిస్తూ ఉండాలి.
అందరూ కూడా ఓం ఇంద్రాణి మాసురాని శోకపత్ని మహమస్రవ. ఓం ఇంద్రాణి మహాదేవి మావాహయామి.
స్థాపయామి, పూజయామి.
ఓం చంద్రస్వదేవతలాపే విసారేదమానం యేన మనుసంచరంతి. సౌమ్యాదేవి మావాహయామి.
స్థాపయామి, పూజయామి.
అందరూ కూడా ఆ అక్షతల్ని పక్కన పెట్టేసేసేయండి. చక్కగా ఆ అమ్మవారి మీద మీ గ్లాసులో ఉన్న తమలపాకును అట్లా బోర్లించి పట్టుకోండి. ఓం ఆవాహిత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహాదేవి నమో నమః. ఓం స్వస్తి. ఆ ఆకులు నీళ్ళలో ఉంచేసి చక్కగా అమ్మవారి మీద అక్షతలు ఉంచండి. స్వస్తినో భవ భవ సమన్గురు ఒక పుష్పాన్ని తీసుకుని నమస్కారం చేస్తూ పట్టుకోండి.
ఓం
ఓం
ఓం శ్రీ రామాయ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి సకల దేవతా స్వరూపిణి రెడ్డి పేరంటాలమ్మ మహాదేవి నమః.
ఏమ్మా పూజ చేస్తావా? కూర్చో కూర్చో, చక్కగా కూర్చో.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
నిమ్మ పండు పెట్టు, కొన్ని కొన్ని నోట్లో పెట్టుకో.
సమర్పయామి.
ఆ?
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
వద్దన్నాడా? ఏమని?
శుద్ధాచమనీయం సమర్పయామి.
పంచశక్తుల యొక్క దివ్యాత్మ స్వరూపమైనటువంటి ఆ మహాతల్లి వచ్చి ఆ బింబములోకి వచ్చినట్లుగా మనస్సులో భావన చేసుకొని నమస్కారం చేసుకోండి.
పక్కన నీళ్ళమ్మ కొంచెం
అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్లు మనస్సులో భావన చేసుకుంటూ
అన్న అటు లేదంటే దారి ఇటే రావాలి, ఇటే రావాలి, ఇటే రావాలి, దారి ఇటే అటు గుంతుంది. అటు వెళ్తాం, కలిసి వెళ్తాం.
అటు తీసుకురండి, అటు తీసుకురండి అన్నమాట. యాగశాల ముందు వైపు తీసుకురండి చక్కగా. కూర్చోండి, కూర్చో.
అమ్మవారికి అక్షతల పుష్పాలు వర్తించి ఐదు సార్లు నీళ్లు చల్లి అమ్మవారికి స్నానం చేయించండి, అభిషేకం చేయండి. ఓం
కూర్చోండి.
శ్రీ పంచశక్త్యాత్మక స్వరూపిణి రెడ్డి మహాదేవి నమః. శ్రీచక్రవరదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధోదకమేవ సమర్పయామి. నమస్కారం చేసుకోండి.
బండి భద్రం తీసుకో. ఏం నరసరాపాలెం.
ఏమి ఏమి
అష్టలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. పూజాం పూజయామి.
ధూపమాఘ్రాపయామి సాక్షాత్ సమర్పయామి. అలానే చక్కగా ఒక ఖర్జూర పండు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అరటి పండు కానీ ఖర్జూర పండు కానీ. ఓం భవస్వాహారం
సర్వదేవతాభ్యో నమః.
అందరూ కూడా చక్కగా రెండు అక్షతలు తీసుకొని నమస్కారం చేస్తూ పట్టుకోండి. అందరూ అక్షతలు తీసుకొని నమస్కారం చేస్తూ పట్టుకోండి. ముందుగా మనం ఈ రోజున చేసుకుంటున్నటువంటి అష్టలక్ష్మి పూజా కార్యక్రమాల్లో భాగంగా ముందుగా ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క దేవత ఆవాహన జరుగుతోంది. అందరూ కూడా రెండు అక్షతలు తీసుకొని నమస్కారం పట్టుకుని అందరూ కూడా చెప్పండి. ఓం నమో నమః. సుమన సవందిత, అందరూ చెప్పండి. సుమన సవందిత, భజంత్రి లాపయ. సుమన సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతిమతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయమా ఆదిలక్ష్మి జయ పాలయమా. ఆ అమ్మవారి మీద అక్షతలు వడ్డించేసేసేయండి. కొంచెం ఆ కుంకుమతో ఓం ఆదిలక్ష్మీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి ధ్యానమర్పయామి.
ఆవాహయామి సమర్పయామి. సుగంధ నవరత్న సింహానవస్త్రైర్జింహాదర్పాద్యం ముఖే శుద్ధామనీయం శుద్ధోదక స్థానం వస్త్రం యజ్ఞోపవేదం సమర్పయామి. శ్రీగంధ హరిద్ర కుంకుమాన్ని విలేపయామి. అందరూ కూడా చక్కగా మూడు వేళ్లతో కుంకుమ తీసుకొని ఓం ఆదిలక్ష్మీ నమః అంటూ పూజ చేస్తూ ఉండాలి. ఆడవాళ్ళందరూ కూడా మీ యొక్క చీర పమిటను కుడి భుజం మీదకు తీసుకున్న ఒక పొరను కుంకుమార్చన కొరకు. మీ యొక్క చీర కొంగును ఆ కుడివైపు భుజం మీదకు ఒక పొరను తీసుకోండి చక్కగా. ఆ తర్వాత అందరూ కూడా ఓం ఆదిలక్ష్మీ నమః చెప్పండి. అందరూ ఓం ఆదిలక్ష్మీ నమః, ఓం ఆదిలక్ష్మీ నమః అని చెప్పుకుంటూ చక్కగా ఆ అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ ఉండండి. ఓం ఆదిలక్ష్మీ నమః అంటూ కుంకుమార్చన చేస్తుండండి. ఓం శ్రీ ఆదిలక్ష్మీ నమః, ఓం శ్రీ ఆకారాయ నమః, అచ్యుతాయ నమః, ఆనందాయ నమః, అచ్యుతాయ నమః, ఓం నమః, మృదాయ నమః, అనంతాయ నమః, ఇష్టప్రాప్తి మహేశ్వరి నమః, నమః, కాంతాయ నమః, కళాయ నమః, ఓం కళ్యాణ్య నమః, కవర్తిన్య నమః, కమలాయ నమః, కాంతివర్తిన్య కుమార్య నమః, కామాక్షి నమః, కీర్తలక్ష్మి నమః, గంధన్య నమః, జారూఢాయ నమః, గంభీరవదాయ నమః, చక్రారణ్య చక్రాయ నమః, జ్యోతిలక్ష్మీ నమః, జయలక్ష్మీ నమః, జ్యేష్ఠాయ నమః, జగజ్జనన్య నమః, మహాపద్మాక్ష నమః, ప్రమాయ నమః, ప్రాణాయ నమః, ప్రధానాయ నమః, ప్రాణాయ నమః, బ్రహ్మణ్య నమః, భాగ్యలక్ష్మీ నమః, భూదేవి నమః, భోగపాయ నమః, భద్రకాళీ నమః, భీమాయ నమః, భగవతే నమః, భోగలక్ష్మీ నమః, భూలక్ష్మీ నమః, మహాత్రే నమః, మానవే నమః, మాత్రే నమః, మహాలక్ష్మీ నమః, మహావీరాయ నమః, మహాలక్ష్మీ నమః, మహారాణ్య నమః, రమాయ నమః, వాజలక్ష్మీ నమః, రమణీయ నమః, లక్ష్మీ నమః, లక్ష్మీ నమః, వైకుంఠ నమః, విలక్ష్మీ నమః, విష్ణురూపిణే నమః, విశాలాక్షి నమః, వ్యాపిన్య నమః, వేదిన్య నమః, భారతీ నమః, వ్యాఘ్నే నమః, ఆరాధ్య నమః, వైరాగ్య నమః, ఆర్య నమః, జాకమ్మనే నమః, శ్రీకాంతాయ నమః, తారాయ నమః, శరణ్య నమః, మృగాయ నమః, శ్రీకారుణ్య నమః, క్షవాయ నమః. ఓం శ్రీ ఆదిలక్ష్మీ దేవ్యై నమో నమః. అష్టోత్తర శతనామ కుంకుమ పూజాం సమర్పయామి. మరలా అందరూ కూడా రెండు అక్షతలు తీసుకోండి. అందరూ కూడా రెండు అక్షతలు తీసుకోండి. ఆ యొక్క రెండవ లక్ష్మీ అమ్మవారైనటువంటి శ్రీ ధాన్యలక్ష్మీ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం మనం చేసుకోవాలి. అందరు కూడా అక్షతలు తీసుకుని అందరు కూడా పలకండి. ఓం శ్రీం ధాన్యలక్ష్మీ నమః. ఓం శ్రీం ధాన్యలక్ష్మీ నమః. చెప్పండి అందరూ. ఐ కలి కల్మష, ఐ కలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మీ సదా పాలయ మాం. లక్ష్మీదేవ్యే నమో నమః. ధ్యాయామి, ధ్యానర్పయామి, ఆవాహయామి, ఆసమర్పయామి. సువర్ణ నవరత్నగజ నమస్కారం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం వస్త్రం యజ్ఞోపవీతం ద్రీకం దరిద్రా కుంకుమాన్ని విలేపయామి. అలంకారార్థం అక్షతాన్ని సమర్పయామి. మరలా కుంకుమతో అందరూ కూడా ధాన్యలక్ష్మీ నమః, ధాన్యలక్ష్మీ నమః అంటూ చక్కగా పూజ చేస్తుండండి.
ఓం ధాన్యలక్ష్మీ నమః, వృందావృత్తే నమః, నందితాయే నమః, అధ్యాయే నమః, ఆచార్యాయ నమః, ఓం అభయాయ నమః, ఓం అసంఖ్యాయ నమః, ఓం అజయాయ నమః, ఓం అజయాయ నమః, ఓం వరదాయ నమః, ఓం ఇందీవరేశ్వర్యే నమః, ఓం వరగేంద్రసేనాయ నమః, ఓం ఉత్కేల్యే నమః, ఓం కాశ్మీరవాసిన్యే నమః, ఓం కాదంబర్యే నమః, ఓం కలరవాయే నమః, ఓం కుసుమంగళవందితాయ నమః, ఓం కౌశిక్యే నమః, ఓం కుసమాలాయ నమః, ఓం కౌసాంగ్యే నమః, ఓం కౌసవర్ధిన్యే నమః, ఓం గంగధరాయ నమః, ఓం కనకే నమః, ఓం కస్తాయ నమః, ఓం గీతాయ నమః, ఓం గీతప్రియాయ నమః, ఓం గీత్యే నమః, ఓం గాయత్రే నమః, ఓం గౌతమ్యే నమః, ఓం చిత్రావరణభూషితాయ నమః, ఓం చారూర్మితాయ నమః, ఓం పిండాయ నమః, ఓం చంద్రహంత్రే నమః, ఓం చండికాయ నమః, ఓం గండక్కే నమః, ఓం వామత్తే నమః, ఓం నాదాయ నమః, ఓం తమోహంత్రే నమః, ఓం తసిద్ధే నమః, ఓం తపస్విన్యే నమః, ఓం జాతవత్సలాయ నమః, ఓం జగన్యే నమః, ఓం జంగనాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం జన్మదాయ నమః, ఓం జగద్గతే నమః, ఓం జగజ్జీవాయ నమః, ఓం జగద్దివ్యాయ నమః, ఓం ధర్మిష్టాయ నమః, ఓం ధర్మవల్లాయ నమః, ఓం ధ్యానగమ్యాయ నమః, ఓం దాండాయ నమః, ఓం తరణ్యాయ నమః, ఓం ధనుర్విద్యే నమః, ఓం నామసాయ నమః, ఓం నాసాయ నమః, ఓం నూతనాంగాయ నమః, ఓం నరగంగే నమః, ఓం సత్యే నమః, ఓం నాగవాసధరణ్యాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం పర్వతనందిత్యే నమః, ఓం మధువ్రతాయ నమః, ఓం మధువత్యే నమః, ఓం ప్రియాయ నమః, ఓం ప్రీతమంజన్యే నమః, ఓం పాతాళవాసిన్యే నమః, ఓం ఓంచే నమః, ఓం పాంచాల్యే నమః, ఓం ప్రాణినాం ప్రసవే నమః, ఓం పరాశక్తే నమః, ఓం బలిమాత్రే నమః, ఓం స్వాహాదారుణే నమః, ఓం ఉదాహరణాయ నమః, సుతాయ నమః, ఓం యజ్ఞే నమః, ఓం దేవరూపాయ నమః, ఓం బిల్వాయ నమః, ఓం భూతస్థాయ నమః, ఓం ముఖాయ నమః, ఓం మానవజ్ఞే నమః, ఓం మహామాత్రే నమః, ఓం మధ్యమాయ నమః, ఓం మానవైక్యే నమః, ఓం సర్వే నమః, మేనకాయ నమః, ముదాయ నమః, యుద్ధాత్మదాయ వందితాయ నమః, యశోదాయ నమః, యాదవాయ నమః, యుద్ధే నమః, రక్తంతికాయ నమః, రక్తప్రియాయ నమః, రక్తకర్యే నమః, రక్తకేశ్వే నమః, రక్తప్రియాయ నమః, లంకాయ నమః, రమణోదితయే నమః, ఓం లంకేశహంత్రే నమః, వేగేయ నమః, వరప్రదాయ నమః, వామనాయ నమః, వైద్యే నమః, విద్యుత్తే నమః, వారాఖ్యై నమః, సుప్రభాయై నమః, సుమతే నమః, శ్రీ ధాన్యలక్ష్మీ దేవ్యై నమః.
ఏ ఫోన్ వన్ ప్లస్సా? వెంకటన్న నంబర్ ఉందా? వెంకటన్న నంబర్ ఉందా?
అష్టోత్తర శతనామ కుంకుమార్చనం సమర్పయామి.
అందరూ కూడా కుంకుమ పూజ ఉంచేసి చక్కగా మరలా రెండు నక్షత్రాలు తీసుకొని నమస్కారం చేస్తూ పట్టుకోండి. మూడవ లక్ష్మీ అమ్మవారు అయినటువంటి ధైర్యలక్ష్మి అమ్మవారు, ఆ ధైర్యలక్ష్మి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. అందరూ చెప్పండి. ఓం శ్రీం ధైర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం ధైర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం ధైర్యలక్ష్మీ నమః. అందరూ కూడా చెప్పండి మళ్ళా. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రబలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రమతే భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయమా సదా పాలయమా. అక్షతల అమ్మవారి మీద ఉంచండి. ధైర్యలక్ష్మీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ధైర్యలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. సువర్ణ నవరత్న ఖచిత సింహాసనమస్తైర్గమాదర్పాద్యం ముఖే శుద్ధాత్మనీయం శుద్ధోదక స్నానం వస్త్రం యజ్ఞోపవీత శ్రీగంధ హరిద్రా ఓం ధైర్యలక్ష్మీ నమః. ఓం ధైర్యలక్ష్మీ నమః. ఓం ధైర్యలక్ష్మీ నమః అంటూ చక్కగా కుంకుమతో పూజ చేస్తూ ఉండండి.
అభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఎవరైనా అమ్మవారికి అభిషేకం చేయాల్సిన వాళ్ళు ఉంటే త్వరగా వెళ్ళి అభిషేకాలు పూర్తి చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. పూజలు అష్టలక్ష్మి పూజలలో పాల్గొనేటటువంటి స్త్రీమూర్తులు మాత్రం పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మీ చేత అభిషేకం ఉంటుంది. ఈ లోపల విచ్చే అభిషేకం చేయిస్తూ ఉండండి. అక్కడ ఉన్నటువంటి సాయి స్వామి గారి యొక్క ఆధ్వర్యంలో ఆ అభిషేక కార్యక్రమం చక్కగా నిర్వహించండి. అట్లాగే నూట ఎనిమిది కలశాలు మాత్రం అలాగే ఉంచండి. ఈ పూజలు చేసినటువంటి వారి చేత చేయిద్దాము.
ఓం ధైర్యలక్ష్మీ నమః.
పూజ చేస్తూ ఉండండి అమ్మా.
ఓం మహాపూర్వాయ నమః. ఓం అనాద్యాయ నమః. ఓం అదిరీశ్వర్యై నమః. ఓం అభీష్టాయ నమః. ఓం ఆత్మరూపిణ్యే నమః. ఓం అప్రమేయాయ నమః. ఓం అరుణాయ నమః. లక్ష్మ్యాయ నమః. అద్వైతాయ నమః. మాదిలక్ష్మీ నమః.
ఓం ఈశానవరదాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం వనదాకారాయ నమః. ఓం ఉద్ధతమదావహాయ నమః. ఓం కృతాయ నమః. ఓం కృతాంగే నమః. వర్జితాయ నమః. ఓం నామిన్యే నమః. కుందహస్తాయ నమః. కులవిద్యాయ నమః. ఓం కౌలిక్యే నమః. గవ్యశక్తి నమః. కళాత్మికాయ నమః. కేచరీ నమః. ఓం కేటనామదాయ నమః. గోప్త్రే నమః. మరాఢ్యాయ నమః. ఓం గవే నమః. చంద్రాయ నమః. జారవే నమః. చంద్రప్రభాయ నమః. జంజవే నమః. చంద్రాశ్రమ పూజితాయ నమః. జిత్యే నమః. ఓం గోస్వరూపాయ నమః. గౌతమాఖ్య మునిస్తుత్యాయ నమః. గానప్రియాయ నమః. చిత్మదైత్య వినాశిన్యే నమః. ఓం జయాయ నమః. జయంత్యే నమః. జయదాయ నమః. జగత్రయ హితైషిణ్యే నమః. జాతరూపాయ నమః. జ్యోత్స్నాయ నమః. ఓం జనదాయ నమః. దారాయ నమః. త్రిపదాయ నమః. తోమరాయ నమః. దృష్టి నమః. ధనుర్ధరాయ నమః.
ధనుర్ధరాయై నమః.
ఓం ధేనుకాయ నమః. ధ్వజన్యే నమః. ఓం ధీరాయ నమః. ఓం ఓం ధూళిద్వాంతహరాయ నమః. ఓం ధ్వనాయ నమః. ఓం ధ్యేయాయ నమః. ఓం ధన్యాయ నమః.
నేను మూడు నిమిషాలే చూపిస్తున్నా.
ఓం నౌకాయ.